ఏ తీరుగ నను దయచూసెదవో ఇనవంశోత్తమ రామా. నా తరమా భవసాగరమీదను నలినదలేక్షణ రామా. శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామా. కారుణ్యాలయ భక్తవరద నిను కన్నది కానుపు రామా. మురిపెముతో నా స్వామి వినీవని ముందుగా వేడితి రామా. మరువక ఇక అభిమానమునుంచు నీ మరుగు జొచ్చితిని రామా. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా. దారిద్ర్యము పరిహారము చేయవే దైవశిఖామణి రామా. గురుడవు నామది దైవము నీవని గురుశాస్త్రంబులు రామా. గురుదైవంబని ఎరుగక తిరిగెడు క్రూరుడనైతిని రామా. తాండవమున అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రామా. బంధనమున నీ నామము దలచిన బ్రహ్మానందము రామా. వాసవ కమల భవాసుర వందిత వారధి బంధన రామా. భాసురవర సద్గుణములు కల్గిన భద్రాద్రీశ్వర రామా. వాసవనుత రామదాస పోషక వందనమయోధ్య రామా. దాసార్చితమాకభయమ సంగవే దాశరథి రఘురామా. ఏ తీరుగ నను దయచూసెదవో ఇనవంశోత్తమ రామా. నా తరమా భవసాగరమీదను నలినదలేక్షణ రామా.